ఆంధ్రప్రదేశ్లో వికలాంగులకు 6,000 రూపాయల పింఛన్ పెంచడాన్ని హర్షిస్తూ నారా చంద్రబాబు నాయుడు చిత్రపటానికి పాలాభిషేకం చేసిన వికలాంగులు. అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు వికలాంగులకు 6,000 రూపాయల పింఛన్ను పెంచడాన్ని అభినందిస్తూ ఎంఆర్పీఎస్ జిల్లా అధ్యక్షురాలు సునీత ఆధ్వర్యంలో మండల వికలాంగులందరూ కలిసి గుత్తి గాంధీ సర్కిల్ నుండి అంబేద్కర్ విగ్రహం వరకు భారీ ర్యాలీ చేపట్టారు. అనంతరం అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు, భారత ప్రధాని నరేంద్ర మోదీ, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్తో పాటు కూటమి అభ్యర్థుల చిత్రపటాలకు వికలాంగులు పాలాభిషేకాన్ని చేసి రాష్ట్ర ముఖ్యమంత్రికి వికలాంగులందరి తరపున కృతజ్ఞతలు తెలియజేశారు. అంతేకాకుండా ప్రభుత్వం ఏర్పడి 10 రోజులు గడవక మునిపే ఇచ్చిన మాట నిలబెట్టుకున్న రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకు రాష్ట్ర వికలాంగుల సంఘం తరపున ప్రత్యేక కృతజ్ఞతలను తెలిపారు.
మీడియా మిత్రులందరికీ నమస్కారము. ఈరోజు ముఖ్య ఉద్దేశం ఏమంటే, నారా చంద్రబాబు నాయుడుకి ఎన్డీఏ కూటమిలో వికలాంగులకు 6,000 పెన్షన్ పెంచినందుకు కృతజ్ఞతగా ఈరోజు ఎన్డీఏ కుటుంబ అభ్యర్థులందరికీ మేము పాలాభిషేకం చేయడం జరిగింది. ఇది చాలా శుభ పరిమాణము. ఎందుకంటే వికలాంగులకు ఈ 6,000 పెన్షన్ పెంచిన పెన్షన్ ముఖ్య పోరాట శక్తి ఎవరైనా ఉందంటే అది మందకృష్ణ పోరాటం వల్ల ఈరోజు 6,000 రూపాయలు పెన్షన్ అందుకుంటున్నాము. ఎన్నో పోరాటాలు 2,000 రూపాయల నుంచి ఈరోజు 6,000 వరకు ఎన్నో పోరాటాలు గతంలో కానీ అమరావతిలో పోరాటాలు చేసినాము, జిల్లాల వారీగా పోరాటం చేసి రాష్ట్ర పర్యటన రాష్ట్ర వారీగా మేము ఎన్నో ధర్నాలు చేసి ఈరోజు ఎలక్షన్ కంటే ముందు మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారు నారా చంద్రబాబు గారితో సంప్రదింపు జరిపి మీరు అధికారంలో వచ్చిన వెంటనే వికలాంగులకు 6,000 రూపాయలు పెన్షన్ ఇవ్వాలని డిమాండ్తో మొత్తం 24 డిమాండ్లతో మేము మానశ్రీ మందకృష్ణ అక్కడ వెళ్ళడం జరిగింది. ఆ డిమాండ్లను సానుకూలంగా స్పందించి ఈరోజు వికలాంగులకు 6,000 రూపాయలు పెన్షన్ ఇవ్వడం చాలా శుభపరిమాణము. మేము అతనికి ఎంతో చంద్రబాబు నాయుడు గారు చాలా రుణపడి ఉంటాము.
నా యొక్క నమస్కారములు. ఇక్కడ వచ్చిన వీడియో వాళ్ళకి, ఇక్కడ వచ్చిన సభ్యులందరికీ నా యొక్క నమస్కారములు. మనకి ఎంతో మాధవ మందకృష్ణ గారు ఎంతో పోరాటం చేసి వికలాంగులకు, వీడియోలకు, ముసల వృద్ధులకు అందరి కోసం ఎంతో పోరాడి మనకి పింఛన్లు పెంచారు కాబట్టి ఆయన కూడా ఒక కృతజ్ఞతలు. మన చంద్రబాబు నాయుడు కూడా మనం పైన అడిగిన వెంటనే సహకరించి మనకి పింఛన్లు పెంచాడు. ఇప్పుడు ఎంతో సహకారం చేసినట్టు ఇంతవరకు ఎవరు మనకి ఇంత చేయలేదు. వికలాంగులు కూడా 6,000 చేయలేదు కాబట్టి ఎంతో అడిగాము, అయినా కూడా ఇవ్వలేదు. ఈరోజు చంద్రబాబు నాయుడు అడుగుతాను వెంటనే వికలాంగులకి, ప్రతి ఒక్క వికలాంగులకి 6,000 పింఛన్ ఇస్తానని, పూర్తి మంచం మీద ఉన్న వాళ్ళకి 15,000 ఇస్తానని పూర్తి బుద్ధి మాత్రం పిల్ల వాళ్ళకి 100% ఉంటే 10,000 ఇస్తానని ఆయన ఎంతో సాగరంగా చెప్పాడు. కాబట్టి మన జై చంద్రబాబు నాయుడుకి నా కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను.
అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స. అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ల నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్స్ 9000751751 మరియు 9000422525.